రామనామత్పరో మంత్రః న భూతో న భవిష్యతి అని పెద్దలు ఉవాచ చెప్తారు. అంటే రామనామం కంటే గొప్ప మంత్రం ఇది వరకులో లేదు, మరి భవిష్యత్తులో ఇక ఉండబోదని దీని అర్థం. మంత్రాల్లోకల్లా గొప్పదైనటువంటి గాయత్రి మంత్రానికి రామమంత్రానికి మధ్య భేదమేమీ లేదు. రామనామాన్ని చెబితే గాయత్రి మంత్రాన్ని చెప్పినట్లే. అకార ఉకార మకారాల సంగమమే ఓంకారమని అందరికీ విదితమే. ఆ అంటే విష్ణువు, ఊ అంటే మహాలక్ష్మి, మా అంటే జీవుడు. అంటే అకార ఉకార మకారాల స్వరూపమే విష్ణువు, మహాలక్ష్మి, జీవుడి యొక్క విధానం ఉంటుంది. రామనామం ప్రణవం నుంచే ఉద్భవించిందని రామాయణం పేర్కొంది. రామనామ మహిమను తెలియజెప్పే ఎన్నో ఉదంతాలు మనకు కనపడుతూనే ఉంటాయి. అందులో ఒక ఉదంతమే ఈరోజు మనం చర్చించుకుపోయే అంశం. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu. Notifications కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. రావణ వధానంతరం సీతా సమేతంగా అయోధ్యకు చేరుకున్న రాముడు నిండు సభలో కొలువై ఉంటాడు. ఆ సమయంలో నారద మహర్షి అక్కడికి ప్రవేశిస్తాడు. నారదుని చూడగానే ఆనందిస్తాడు రాముడు. నారదునితో పాటు విశ్వామిత్రుడు, వశిష్ఠాది మహర్షులు విచ్చేస్తారు. అక్కడ ఒక ధార్మిక విషయం మీద పెద్ద చర్చ కొనసాగుతూ ఉంటుంది. సభలోని వారినందరినీ ఉద్దేశించి అక్కడ కూర్చున్నటువంటి నారదుడు ఈ విధంగా మాట్లాడతాడు. భగవంతుడి నామం గొప్పదా లేక భగవంతుడు గొప్పవాడా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని చెప్పండి అంటూ సభలోని వారినందరినీ నమస్కారం చేసి అభ్యర్థిస్తాడు. నారదుని అభ్యర్థనను మన్నించి సభలో చర్చలు నిర్వహిస్తారు. ఎంతగా వాదోపవాదాలు జరిగినా రాజసభలోని ఋషిగణం ఒక నిర్ణయానికి రాలేకపోతారు. కలకలం చెలరేగుతుంది. చివరకు నారదుడే లేచి నించుని అందరికీ నమస్కరిస్తూ ఖచ్చితంగా భగవంతుడి కంటే భగవంతుడి యొక్క నామం ఏదైతే ఉందో అదే శ్రేష్టమైంది అని వివరిస్తాడు. అదే విషయాన్ని నిరూపించాలని మనస్సులో అనుకుంటాడు. నారదుడు ఆంజనేయ స్వామి వద్దకు వెళ్ళి, హనుమ, నువ్వు మామూలుగానే ఋషులకు శ్రీరామునికి నమస్కరించు, విశ్వామిత్రునికి మాత్రం నమస్కారం చేయవద్దు అని పదే పదే హనుమంతుడికి చెప్తాడు. హనుమంతుడు అదే విధంగా విశ్వామిత్రునికి తప్ప మిగిలిన అందరికీ నమస్కరిస్తాడు. వెంటనే విశ్వామిత్రుడికి ఆగ్రహం వస్తుంది. పట్టరానంత కోపంతో ఊగిపోతూ ఉంటాడు. విశ్వామిత్రుని సమీపించి నారదుడు, ఓ మునీశ్వర, హనుమంతుడు ఋషులందరికీ నమస్కరించాడు, కానీ మీకు మాత్రం నమస్కరించలేదు. ఇది గమనించారా మీరు? ఓ మునీశ్వర, హనుమంతుని పొగరు గమనించారా మీరు? తెలుసుకున్నారా? నిండు సభలో మీకు తప్ప అందరికీ నమస్కరించాడాయన. మీరు అతన్ని తప్పక శిక్షించాలి అంటూ విశ్వామిత్రుడితో చెప్తాడు. విశ్వామిత్రుడు కోపంతో శ్రీరాముని వద్దకు వెళ్ళి, రాజా, నీ సేవకుడైనటువంటి హనుమంతుడు అందరికీ నమస్కరించి నన్ను అవమానపరిచాడయ్యా, కనుక రేపు నీవు అతన్ని కఠినంగా శిక్షించాలి, ఒక దండన విధించాలి అని విశ్వామిత్రుడు కోరుతాడు. ఇక ఆ మాటకి గురువు కాబట్టి రాముడు కూడా ఏం మాట్లాడలేకపోతాడు. నారదుడు వెనక నుంచి ఇదంతా గమనిస్తూ నవ్వుకోవడం ప్రారంభిస్తాడు. ఆనందంగా ఉంది ఆయనకి. తన పాచిక పారిందని మనసులో అనుకుంటాడు నారద మహాముని. హనుమంతుడు మౌనంగా ఉన్నటువంటి సమయంలో నారదుడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళి, ఓ హనుమ, నిరాశపడకు, నేను చెప్పినట్లు చేయి. బ్రహ్మీ ముహూర్తంలో లేచి సరయూ నదిలో స్నానాన్ని ఆచరించి చేతులు జోడించి శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటువంటి మంత్రాన్ని పదే పదే జపించవయ్యా. విశ్వాసపూర్వకంగా నీకు ఈ విషయాన్ని చెబుతున్నాను, నీకు ఎటువంటి భయం లేదు అంటూ నారదుడు చెప్తాడు. మర్నాడు తెల్లవారింది. సూర్యోదయానికి పూర్వమే హనుమంతుడు సరయూ నదికి చేరాడు. స్నానాన్ని ఆచరించి దేవర్షి చెప్పిన ప్రకారం చేతులు జోడించి రామనామాన్ని పదే పదే జపించడం మొదలుపెట్టాడు. ప్రాతకాలం కావడంతో హనుమంతుని కఠిన పరీక్షను తిలకించాలని ప్రజలంతా కూడా గుంపులు గుంపులుగా వచ్చారు. శ్రీరామచంద్రుడు హనుమంతుడికి దూరంలో నిలబడి కరుణ దృష్టితో హనుమనే చూడసాగాడు. శ్రీరాముడు శిక్షించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అందరూ ఎదురు చూస్తున్నారు. శ్రీరాముడు ఎటువంటి శిక్షను హనుమకు విధిస్తారా అని ఎదురు చూస్తున్నారు ప్రజలు. శ్రీరాముడు హనుమంతుడికి శిక్ష వేస్తాడు. అయినా కూడా ఆ శిక్ష హనుమంతుణ్ణి ఏమాత్రం బాధించలేకపోయింది. ప్రజలందరూ కూడా ఆనందంతో జై హో హనుమ, జై హో హనుమ అంటూ జయ జయకారాలు వినిపిస్తారు. నారదుడు విశ్వామిత్రుని సమీపించి, ఓ మహర్షి, ఇక మీరు విరోధాన్ని ఉపసంహరించుకోండి. శ్రీరామచంద్రుడు అలసిపోయి ఉన్నారు. రామనామ మహత్యాన్ని ఇకనైనా గ్రహించండి. హనుమ రామనామాన్ని జపిస్తున్నంతసేపు అతనికి ఏదీ కాదు. రాముడు ఆ విధంగా కటాక్షిస్తాడు అంటూ నారదుడు విశ్వామిత్రుని ఉద్దేశించి పలుకుతాడు. రామనామాన్ని హనుమంతుడు జపిస్తున్నటువంటి సమయంలో రాముడు కూడా హనుమంతుణ్ణి శిక్షించలేడు. అంటే రామనామం అంత గొప్పది. ఈ విషయాన్ని విశ్వామిత్రుడికి నారద మహర్షి చెప్తాడు. ఎలా అయితే అత్యంత సూక్ష్మమైనటువంటి మర్రి విత్తనం నుండి బ్రహ్మాండమైనటువంటి వృక్షం ఉద్భవిస్తుందో, అలాగే రామ్ అనేటువంటి బీజం నుండి ఈ చరాచర జగత్తంతా కూడా ఏర్పడింది. కాబట్టి రాముడు కంటే రామనామమే గొప్పది అంటూ నారదుడు ఈ విధంగా వివరిస్తాడు. నారదుడు సమర్థ రామదాసు వృత్తాంతాన్ని వివరిస్తాడు. రామనామాన్ని పదమూడు కోట్లు సార్లు జపించి సమర్థ రామదాసు శ్రీరాముని ప్రత్యక్ష దర్శనం పొందడం జరిగింది. రామనామ శక్తి ప్రభావం అమితమైంది. అందుకే రామనామాన్ని నిత్యం భక్తులు జపించి తరిస్తూ ఉంటారు. స్వర్గంలో దేవతలకు అమృతం ఎలాగో భూలోకంలో మానవులకు రామనామం అలాగా. ఎవరైతే ఈ లోకంలో ప్రతినిత్యం రామనామాన్ని జపిస్తారో వారి జీవితాలు ధన్యమైనవి.
రామనామం తారక మంత్రమని పేర్కొంటారు. నిజానికి శివుడు మరణించేటువంటి వ్యక్తి యొక్క చెవిలో రామనామాన్ని ఉపదేశిస్తాడని ప్రతీతి. జై శ్రీరామ్. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu. Notifications కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.